ఈ వీడియోలో మనం భారత రాజ్యాంగ దినోత్సవం అంటే ఏమిటి, రాజ్యాంగ దినోత్సవ చరిత్ర ఏమిటి, రాజ్యాంగ దినోత్సవ ప్రాముఖ్యత ఏమిటి, రాజ్యాంగ రచన, రాజ్యాంగంలో ఏముంది, రాజ్యాంగం వల్ల భారత ప్రజలకు ఉపయోగం ఏమిటి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. భారత రాజ్యాంగ దినోత్సవం, ఇండియన్ కాన్స్టిట్యూషన్ డే. భారతదేశంలో ప్రతి సంవత్సరం ఆగస్ట్ పదిహేనో తేదీన స్వాతంత్ర దినోత్సవం, జనవరి ఇరవై ఆరో తేదీన గణతంత్ర దినోత్సవం వేడుకలను ఘనంగా జరుపుకుంటాము. అదేవిధంగా నవంబర్ ఇరవై ఆరో తేదీన రాజ్యాంగ దినోత్సవం కూడా జరుపుకుంటారు. ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగ సభ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నవంబర్ ఇరవై ఆరో తేదీన స్వీకరించింది.
అయితే ఇది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీ నుంచి అమల్లోకి వచ్చింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్క భారతీయుడు రాజ్యాంగ దినోత్సవం రోజున రాజ్యాంగం యొక్క చరిత్ర, ప్రాముఖ్యత, రాజ్యాంగం ఉపోద్ఘాతం వీటి గురించి వాస్తవాలను ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రాజ్యాంగ దినోత్సవ చరిత్ర.
దేశాన్ని ఒకే తాటిపై నడిపించే రాజ్యాంగం పుట్టినరోజైన నవంబర్ ఇరవై ఆరుని గుర్తుపెట్టుకోవాలని భారత ప్రభుత్వం రెండు వేల పదిహేనులో అంబేద్కర్ నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా నవంబర్ ఇరవై ఆరుని భారత రాజ్యాంగ దినోత్సవంగా ప్రకటించింది. ఆ సంవత్సరం నుంచి నవంబర్ ఇరవై ఆరున జాతీయ న్యాయ దినోత్సవానికి బదులు రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. రాజ్యాంగ దినోత్సవ ప్రాముఖ్యత. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక ప్రసిద్ధ సామాజిక సంస్కర్త, రాజకీయవేత్త, న్యాయవాది మరియు భారత రాజ్యాంగ పితామహుడు అని కూడా పిలుస్తారు. ఈయన పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్గా నియమితులయ్యారు. భారత రాజ్యాంగాన్ని రూపొందించిన వ్యక్తి ఆయన. ఈ జయంతి సందర్భంగా రాజ్యాంగ దినోత్సవానికి మరింత అవగాహన తీసుకువచ్చే లక్ష్యంతో ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు.
భారత రాజ్యాంగ రచన. భారత రాజ్యాంగ రచనకు ఎన్నికైన రాజ్యాంగ పరిషత్ వివిధ అంశాల పరిశీలనకు ఇరవై రెండు కమిటీలను, ఏడు ఉప కమిటీలను ఏర్పాటు చేసింది. వీటిలో అత్యంత ముఖ్యమైన ముసాయిదా కమిటీని పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ఆరుగురు సభ్యులతో ఏర్పాటు చేశారు. రాజ్యాంగ పరిషత్ పదకొండు సార్లు సమావేశమయ్యింది. ముసాయిదా తయారీలో భాగంగా అంబేద్కర్ స్వయంగా అరవై దేశాలకు చెందిన రాజ్యాంగాలను చదివారు. మొత్తంగా రెండేళ్ల పదకొండు నెలలు పద్దెనిమిది రోజుల పాటు కష్టించి సుదీర్ఘ మేధోమథనం తర్వాత ముసాయిదా కమిటీ హిందీ, ఇంగ్లీష్లో కాపీలను తయారు చేసింది. దీనిపై రాజ్యాంగ పరిషత్లో నూట పదిహేను రోజులు చర్చించి రెండు వేల నాలుగు వందల డెబ్బై మూడు సవరణలతో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఆమోదించారు. ఈ భారత రాజ్యాంగం మొదట ప్రేమ్ బిహారీ నారాయణ్ రైజాద్ రాశారు. ఈ పుస్తకం ఇటాలిక్ శైలిలో రాయబడింది. ప్రతి పేజీని శాంతినికేతన్ కళాకారులు అలంకరించారు. భారత రాజ్యాంగంలో ఏముంది? భారత రాజ్యాంగంలో మొత్తం ఇరవై ఐదు భాగాలు, నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్ మరియు పన్నెండు షెడ్యూల్స్ ఉన్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగంగా ఇది పరిగణించబడుతుంది. ఈ రాజ్యాంగ ప్రవేశికలో ప్రారంభమై ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక విధులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నడుచుకునే విధానాలు, న్యాయ వ్యవస్థ, ఎలక్షన్ కమిషన్ మరియు వివిధ రాజ్యాంగబద్ధ సంస్థలు యొక్క విధి విధానాలు రూపొందించబడి ఉన్నాయి. భారత రాజ్యాంగం ప్రజలకు ఏ విధంగా ఉపయోగకరం? భారత రాజ్యాంగం మన దేశానికి అత్యున్నత చట్టం. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగాన్ని అమలు పరిచిన తరువాత స్వతంత్ర భారత సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్యం, గణతంత్ర రాజ్యంగా అవతరించింది. దేశ పౌరులందరికీ న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వం అందుబాటులోకి వచ్చాయి. భారత పౌరులకు ప్రాథమిక హక్కులు, వెనుకబడిన తరగతులకు రిజర్వేషన్లు, ప్రజల సంక్షేమం కొరకు ఆదేశిక సూత్రాలను అమలులోకి వచ్చాయి. భారత ప్రభుత్వం నిర్మాణం ఎలా ఉండాలి, పరిపాలన ఎలా జరగాలి అనే విషయాలకు రాజ్యాంగం నిర్దేశించిన శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థలను ఏర్పాటు, ఆయా వ్యవస్థల అధికారాలు, బాధ్యతలు, వాటి మధ్య సమన్వయం ఎలా ఉండాలో కూడా నిర్దేశిస్తుంది.
ప్రతి ప్రభుత్వానికి రాజ్యాంగం అనున్నది అతి ముఖ్యమైనది. ప్రభుత్వం అనున్నది శరీరమైతే రాజ్యాంగం అనున్నది ఆత్మ లాంటిది. ప్రభుత్వాలకు దిశానిర్దేశాలు చూపించేదే ఈ రాజ్యాంగం. జై హింద్, జై భారత్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.